కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజుకి దాదాపుగా ఐదు సార్లు ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసి పులివెందుల బై ఎలక్షన్ లో జరుగుతున్న అన్యాయాలు ఏ విధంగా అక్కడ ఉన్న పోలీసుగానే ఉండి కలెక్టర్ గానే ఉండి రెవెన్యూ సిబ్బందిగానే ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అదేవిధంగా ప్రచారం కోసం వెళ్ళిన మా ఎమ్మెల్సీ గారిని రమేష్ యాదవ్ గారిని లేకపోతే మిగిలిన నాయకుల్ని దాడి చేసి చంపబోయిన సంఘటనలుగానే ఉంది అనేక సందర్భాల్లో అక్కడ ఏ విధంగా అయితే ప్రజాస్వామ్యం కూలీ చేస్తున్నారో దాన్ని ఎలక్షన్ కమిషనర్ గారి దగ్గరికి పదే పదే చెప్తున్నా ఈ రోజు గారు పట్టించుకోకుండా ఒక పక్క మేము చెప్పుతున్నాం మేము చూస్తామంటున్నారు కానీ అక్కడ జరిగేవి మాత్రం జరుగుతానే ఉన్నాయి అని చెప్పని మేమందరం కదా దాన్ని చెప్పడం జరుగుతాం మళ్ళీ ఈ రోజు గారు కలిసాం ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎంతగా దిగజారిపోయిందంటే ఈ రోజు ఓట్లు వేస్తానికి వెళ్తే గరా ఈరోజు పోలింగ్ బూత్లు మార్చేంత విధిగా ఈరోజు కూటమి ప్రభుత్వం దిగజారిపోయింది భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈరోజు అక్రమ అరెస్టులుగానే ఉండి గానే ఉండి ఇలాంటి రాజకీయం పులివెందుల్లో జరుగుతున్నాయి డీఏజీ గానే ఉండి ఎస్పీ గానే ఉండి డీఎస్పీ గానే ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వాళ్ళ జెండా కప్పుకుని వాళ్ళ కండువా వేసుకుని వాళ్ళకన్నా దారుణంగా హీనంగా ఈరోజు అధికారులు మాట్లాడుతున్నారు ప్రజలందరూ వైఎస్ఆర్ సిపి పార్టీకి ఓటే అని నిర్ణయించుకుంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అక్కడ ఎలక్షన్ చేత కాకపోతే అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఎలక్షన్ ఎవరైనా చేస్తున్నారంటే అది పోలీసు కలెక్టర్ వీళ్ళు అక్కడ ఎలక్షన్ చేసే పరిస్థితి ఈరోజు పులివెందులో ఏర్పడింది ఈ రోజు ఎన్ని అడ్డంకులు ఇచ్చేసినా తప్పకుండా ప్రజాస్వామ్యం గెలుస్తుందని చెప్పని ఈ రోజు మరొకసారి ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వచ్చాం ఎప్పటికైనా ఎలక్షన్ కమిషనర్ గారు పట్టించుకుని అక్కడ ఏం జరుగుతోంది అని చెప్పని సరి చేస్తారని చెప్పి మేమందరం ఆశాం వ్యక్తం చేస్తున్నాం